కానీ దీని ఇంపాక్ట్ నిజంగా యాజ్ it ఈజ్గా పడుతుందా లేదా అంటే రెండు వేల పద్నాలుగులో ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేసి అప్పుడు ఎలా ఉంది, రెండు వేల పంతొమ్మిదిలో విడివిడిగా పోటీ చేస్తే ఎలా ఉందో ఒకసారి చూద్దాం. Next slide.
అంటే మీరు అనేది ఇరవై మూడు ఆ పద్దెనిమిది కలిసి ముప్పై ఎనిమిది కదా. ఓకే,
యా ఇరవై మూడు ప్లస్ ముప్పై ఎనిమిది కలిపితే అరవై ఒకటి సంథింగ్.
ముప్పై ఎనిమిది.
సో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో కూటమి యాజ్ it ఈజ్గా కలిసి పోటీ చేసింది, కానీ జనసేన ఫీల్డ్లో లేదు, టీడీపీ బీజేపీ మాత్రం. ఆ సందర్భంలో ఎనభై ఐదు నియోజకవర్గాలలో గెలుపోటములు పదివేల ఓట్ల డిఫరెన్స్లో, అంటే పదివేల ఓట్ల డిఫరెన్స్లో గెలుపోటములు డిసైడ్ చేయబడింది ఎనభై ఐదు నియోజకవర్గాలు. ఎనభై మళ్ళీ చెప్తున్నాను, రెండు వేల పద్నాలుగులో పదివేల ఓట్ల లోపు మెజారిటీ డిసైడ్ చేయబడింది ఎనభై ఐదు నియోజకవర్గాలు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో సేమ్ పదివేల ఓట్ల లోపు మెజారిటీలు ఉన్నది నలభై ఐదు నియోజకవర్గాలు. సో రెండు వేల పద్నాలుగులో ఎనభై ఐదు కలిసి పోటీ చేస్తే ఎనభై ఐదు నియోజకవర్గాల్లో పదివేల కంటే ఓట్లు డిసైడ్ చేసిన పరిస్థితి ఎనభై ఐదు నియోజకవర్గాల్లో ఉంది. అదే వేరాజ్ విడివిడిగా పోటీ చేస్తే దాని సంఖ్య నలభై ఐదుకు తగ్గింది. ఇప్పుడు మళ్ళీ చూద్దాం, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కలిపి కామన్గా పదివేల లోపు నియోజకవర్గాలు ఉన్నాయి ఏంటి అని కామన్ కామన్గా తీస్తే ఇరవై ఒకటి. బిఫోర్ స్లైడ్ బిఫోర్ స్లైడ్కి వెళ్దాం ఒకసారి. కామన్గా ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో పదివేల లోపు మెజారిటీ ఉన్నది. రెండు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు ఎన్నికల్లో పదివేల ఓట్ల లోపు పరిమితమైపోయిన నియోజకవర్గాలు ఇరవై ఒకటి. సో ఈ ఇరవై ఒక్క నియోజకవర్గాలు అత్యంత అత్యంత క్రూషియల్. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయటం మొదలుపెట్టిన తర్వాత తెలుగుదేశం పార్టీ సమైకాంధ్ర సమైక్య ఉమ్మడి రాష్ట్రం నుంచి ఉన్నప్పటికీ సపరేట్ రాష్ట్రంలో active politics Y S R Congress party వచ్చిన తర్వాత మూడు ఎన్నికలు జరిగితే రెండు ఎన్నికలకు సంబంధించిన డేటాను బట్టి చూస్తే ఇరవై ఒక్క నియోజకవర్గాలు అత్యంత కీలకంగా మారే అవకాశం ఉంది. ఈ ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో గెలుపోటములు స్లైట్గా వెయ్యి, రెండు వేల, మూడు వేలు, నాలుగు వేల ఓట్ల మెజారిటీతో ఉండే అవకాశం ఉంది.
రజనీ, ఇందా మీరు చెప్పిందని దీనికి ఒక ఇంట్రెస్టింగ్ అనాలజీ కనిపిస్తుంది.
అదే ఇరవై ఒకటి
ముప్పై ఎనిమిది ఇరవై మూడు కలిపి అరవై ఒకటి అన్నారు కదా, ఇక్కడ కూడా దాదాపు ఈ నలభై ఐదు ఇరవై ఒకటి కలిపితే అరవై ఆరు.
అంతే, మ్యాథమెటిక్స్ పాయింట్ ఆఫ్లో అవుతుంది.
సో ఈ ఇది చాలా యా ఈ ఇరవై ఒకటి క్రూషియల్.
కానీ నా నా ఉద్దేశం ఏంటంటే పదివేల ఓట్ల లోపు, ఇందాక ఫస్ట్ దీని అన్నిటికంటే మనం మళ్ళీ పూర్వాశ్రమంలోకి వెళ్ళాలి.
యా యా యా
మనం దాదాపు ఏ సెవెన్ పర్సెంట్ నుంచి థర్టీన్ పర్సెంట్ వరకు అర్బన్లో అయితే థర్టీన్ పర్సెంట్ పోలింగ్ అయిన నియోజకవర్గాలు ఉన్నాయి.
అవును అవును అర్బన్.
అదేవిధంగా రూరల్లో అయితే seven point five three maximum poll అయిన నియోజకవర్గాలు ఉన్నాయి.
అవును
బిఫోర్ స్లైడ్, so ఇరవై ఒక్క నియోజకవర్గాల స్లైడ్.
yeah
సో అక్కడ పోల్ పర్సెంటేజ్ పెరిగింది. ఇక్కడ మనకి ఇరవై ఒక్క నియోజకవర్గాలకు సంబంధించిన అంటే పదివేల ఓట్ల ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం.
yeah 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 yeah
అంటే ఖచ్చితంగా ఒక నియోజకవర్గంలో ఐదు శాతం పోలింగ్ గనక ఎక్స్ట్రా పోల్ అయితే that means పదివేల ఓట్లు అదనంగా పోలైనట్టుగా లెక్క పెట్టాలి.
yeah
పదివేల ఓట్లు పోలవ్వాలంటే ఫైవ్ పర్సెంట్ పోలింగ్ జరగాలి. సో ఫైవ్ పర్సెంట్ పోలింగ్ అదనంగా జరిగిన నియోజకవర్గాలు ఆంధ్రప్రదేశ్లో చాలా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ ఇరవై ఒక్క నియోజకవర్గాల గెలుపోటములు డిసైడ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది అదనంగా జరిగిన పోల్ పర్సంటేజ్తో. ఏంటి ఆ ఇరవై ఒక్క నియోజకవర్గాలు? ఒకసారి తెలుగుదేశం, ఒకసారి వైసీపీ పదివేల లోపు ఓట్లతో గెలిచిన నియోజకవర్గాలకు మొత్తం లిస్టు చూస్తే ఇక్కడ ఉంది. ఉత్తరాంధ్ర సంబంధించి మొత్తం ఇరవై ఒక్క జిల్లాల లిస్టు. నేను చదివే పని లేకుండా స్క్రీన్ మీద ఎవరైనా ఉంటే సేవ్ చేసుకోవచ్చు. ఈ ఇరవై ఒక్క నియోజకవర్గాలు ఒకవేళ గనక అటు ఇటు నేరో మెజారిటీ అంటే సింపుల్ గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి, అంటే తొంభై వంద నియోజకవర్గాలతో గవర్నమెంట్ ఫా ఫామ్ చేసే పరిస్థితి ఎవరికైనా ఇప్పుడున్న వైసీపీకి కావచ్చు, వద్దాం అనుకుంటున్న టీడీపీ కూటమికి కావచ్చు, వీళ్ళందరూ రావాలంటే ఇరవై ఒక్క నియోజకవర్గాలు క్రూషియల్, చాలా చాలా క్రూషియల్. ఈ ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో అదనంగా పోల్ పర్సంటేజ్ నమోదైన వాళ్ళు ఎవరికి ఓటేసి ఉంటే అది టీడీపీకి ఓటేసి ఉంటే టీడీపీకి, వైసీపీకి ఓటేసి ఉంటే వైసీపీకి. కానీ దీంట్లో మిక్స్డ్గా కనిపిస్తున్నాయి రూరల్ నియోజకవర్గాలు, అర్బన్ నియోజకవర్గాలు కంబైన్డ్గా కనిపిస్తున్న తీరు మనకి కనిపిస్తోంది. ప్రధానంగా Tekkali, Srikakulam, Bobbili, Yelamanchili almost semi urban rural ప్రాంతాలకు సంబంధించింది. తర్వాత ప్రకాశం జిల్లాలో నెల్లూరు సెమీ అర్బన్ ఉంటుంది, సంతనూతలపాడు, కొండపి రూరల్ గ్రామాలు. తర్వాత ఉభయ గోదావరిలో Pattipadu, Kakinada rural, Razole, Kothapeta complete rural గ్రామాలు. రాయలసీమలో కర్నూలు, ఉరవకొండ, నగిరి రూరల్ గ్రామాలు. చూస్తే కృష్ణా, గుంటూరు జిల్లాలో గన్నవరం సెమీ అర్బన్ ఉండే అవకాశం ఉంది. విజయవాడ కంప్లీట్ అర్బన్, జగ్గయ్యపేట, తాడికొండ, మంగళగిరి ఇవన్నీ ఆల్మోస్ట్ రూరల్ అనుకోవచ్చు. పొన్నూరు, వేమూరు, పత్తిపాడు ఇవి కూడా రూరల్, అక్కడక్కడ స్లైట్ సెమీ అర్బన్ తగిలే అవకాశం ఉంది. సో మిక్స్డ్ ఇరవై ఒక్క చోట్ల మాత్రం మిక్స్డ్ ఫలితాలు ఉంటాయా లేకపోతే వన్ సైడెడ్గా ఉంటాయా రవి గారు?
ఒక కీలక నియోజకవర్గం కూడా ఉంది, మంగళగిరి కూడా ఉంది,
<laughs> తాడికొండ, నేను తాడికొండ గురించి చెప్పాలి రవి గారు.
తాడికొండ కూడా. యా
తాడికొండ నియోజకవర్గం ఇంట్రెస్టింగ్గా అమరావతి రాజధాని కావాలని దాదాపు రెండు మూడు సంవత్సరాల పాటు ఉద్యమం జరిగింది.
యా
కానీ ఇంట్రెస్టింగ్గా అక్కడ పోల్ పర్సంటేజ్ తగ్గింది, పోల్ పర్సంటేజ్ తగ్గింది, poll percent minus zero point zero point five minus జరిగింది.
అవును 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 తగ్గింది. Yeah okay okay
so అంత ఉద్యమం జరిగిన దగ్గర పోల్ పర్సంటేజ్ జరిగింది తగ్గింది, మిగతా చోట్ల పోల్ పర్సంటేజ్ పెరిగింది.
yeah yeah yeah
ఇది ఒక ఇంట్రెస్టింగ్ పరిణామం. result వచ్చే రోజు గుర్తుపెట్టుకోండి ఎందుకు ఇలా జరిగింది అనేది మనం అబ్జర్వ్ చేయాలి.
దాని గురించి జోస్యాలు కూడా అలాగే ఉన్నాయి ఇక్కడ, రకరకాలుగా జోస్యాలు కూడా అలాగే ఉన్నాయి. యా యా జోస్యాలు వద్దు, disclaimer, political.
<laughs> జోస్యాలను మనం నమ్మం కాబట్టి. <laughs> So so ఈ ఇరవై ఒక్క నియోజకవర్గాలు పదివేల ఓట్ల లోపు ఇన్ఫ్లుయెన్స్ చేసేది.
Yeah
రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ తంపింగ్ మెజారిటీలు వచ్చినాయి కాబట్టి నేను వాటిని కన్సిడర్ చేయట్లేదు, అదొక్కటే కన్సిడర్ చేయట్లేదు.
యా అంతే కదా.
రెండు వేల పద్నాలుగులో సేమ్ కూటమి యాజ్ it is పోటీ చేసింది, దాన్ని కూడా నేను కన్సిడర్ చేయాలి. రెండింటిని కలిపి కామన్గా తీస్తే ఇరవై ఒక్క నియోజకవర్గాలు కనిపిస్తుంది.
యా వీటిలో కీన్ ఫైట్ ఇక్కడ జరుగుతుంది. పైగా ఈ నియోజకవర్గాలు కూడా పొలిటికల్లీ సెన్సిటివ్, వోలటైల్. మీరు చూస్తే గన్నవరము, మంగళగిరి, లేకపోతే అక్కడ జగ్గంపేట, పత్తి ఇవి పత్తిపాడు, ఇవన్నీ కొత్తపేట, పత్తిపాడు, కర్నూలు, కొండెపి, టెక్కలి, ఇవన్నీ కూడా. కాబట్టి డెఫినెట్గా పొన్నూరు పొన్నూరు ఉందనుకోండి, పొన్నూరు అక్కడ ఇప్పుడు ఈ సత్తెనపల్లిని పొన్నూరును పోల్చి కొంచెం మాట్లాడుతున్న పరిస్థితి.
టెక్కలి, అచ్చెన్నాయుడు, పొన్నూరు.
గన్నవరం సరే సరే అనేక కారణాల వల్ల. విజయవాడ వెస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళి పోటీ చేశాడు సుజనా చౌదరి. ఇదంతా
దీంట్లో కొన్ని నియోజకవర్గాలు వైసీపీ ఇప్పటివరకు గెలవని నియోజకవర్గాలు ఉన్నాయి.
yeah
ఎగ్జాంపుల్గా గన్నవరం,
yes
అట్లా నియోజకవర్గాలు చాలా. టెక్కలి Tekkali ఇప్పటివరకు గెలవలేదు.
yes yes yeah
Atchannaidu ఉన్నాడు, ఈసారి ఓడించాలని చెప్పి ఆ పార్టీ అనుకుంటుంది, అవుతుందా లేదా అనేది మనం చూద్దాం.
yeah yeah
అట్లా చూస్తే కొన్ని నియోజకవర్గాలు అస్సలు వైసీపీ ఇప్పటి వరకు అక్కడ గెలవని నియోజకవర్గాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. ఒకసారి ప్రీవియస్ గ్రాఫిక్ వెళ్దాం.
ఇందులో గోదావరి జిల్లాలు తక్కువ ఉన్నాయి రజని.
జనసేన ఇంపాక్ట్
గోదావరి జిల్లాలో అవి తక్కువగా ఉండడం ఇక్కడ మనకు కనిపిస్తుంది.
పదివేలు అంటే గోదావరి జిల్లాలో అటో ఇటో ఇటో క్లియర్గా ఉంటారు.
అంటే యా అనేది అది ఎప్పుడు కూడా మన ఉమ్మడి రాష్ట్రంలో కానీ తర్వాత కానీ స్వింగ్ అనేది గోదావరి. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో కూడా ఎప్పుడైతే గోదావరి డిసైడ్ అయిందో జగన్ మీద ఆయన ఆశ తగ్గిపోయి వీళ్ళు వచ్చేసారు. మళ్ళీ నెక్స్ట్ మొత్తం ఇటు వచ్చాయి. ఇప్పుడు గోదావరి జిల్లాలు ఇందులో తక్కువగా ఉండటం అన్నది ఒక సిగ్నిఫికెంట్ పాయింట్. ఇప్పుడు ప జనసేన వాళ్ళు కలిసినందువల్ల మ్యాక్సిమం ఇంపాక్ట్ పడే జిల్లాలు కూడా అవే, ఉభయ గోదావరి జిల్లాలు. So that way very interesting. రాయలసీమలో మూడే, అంటే నాలుగు జిల్లాల మీద మూడు నియోజకవర్గాలు అంటే మిగిలిన వాటన్నిటిలో అంత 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 కీన్గా చూపించట్లేదు. కాబట్టి ఉత్తరాంధ్ర కూడా మిక్స్డ్గా ఉంది. నిజానికి కృష్ణా గుంటూరు ఇది ఒక సెన్సిటివ్ పాయింట్ ఏమంటే ఉభయ గోదావరి జిల్లాలో స్వింగ్ ఉండే అంశ అవకాశం, కృష్ణా గుంటూరు జిల్లాలో పొలిటికల్ ఫైట్ బిట్టర్గా జరగబోతుంది అనే ఒక ఫ్యాక్ట్. అది సోషల్, పొలిటికల్, ఫైనాన్షియల్, క్యాపిటల్ అన్నీ మీరు కలపవచ్చు. కృష్ణా గుంటూరు జిల్లాలో అది చాలా సీరియస్ ఫైట్ జరుగుతుంది అనేది.
ఓకే.